Andhra Pradesh cabinet సమావేశంలో ఆసక్తికర పరిణామం జరిగింది. chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కేబినెట్ భేటీలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి డిప్యూటీ సీఎం pawankalyan చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఇప్పుడు పెను సంచలనం రేపుతున్నాయి. ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో సహా అధికారులు కూడా ఒక్కసారిగా షాక్ గురయ్యారు. pawankalyan తనకు అత్యంత సన్నిహితంగా భావించే సంస్థ మీద, అదేనండి లుల్లు గ్రూప్ మీదే కఠినంగా ప్రశ్నలు సంధించడం ఒక్కసారిగా కేబినెట్ సమావేశంలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మొన్నటిదాకా నిన్నటిదాకా pawankalyan chandrababu ఏది చెబితే దానికి తల ఊపుతూ అవును అవును మీరు మీరే గ్రేట్ అంటూ భజన కొట్టారు. కట్ చేస్తే ఈరోజు ఏకంగా క్యాబినెట్లో ఈ లుల్లుకు సంబంధించిన అంశంపై ఏకంగా ప్రశ్నలు సంధించేసరికి వేల కోట్ల విలువైన భూములను ఆ లుల్లు గ్రూప్కు కేటాయింపు విషయంలో పవన్ చేసిన ఆగ్రహం క్యాబినెట్లో ఒక్కసారిగా వాతావరణాన్నే మార్చేసిందట. ముందుగా అసలు ఈ లుల్లు గ్రూప్ గురించే కొంచెం అర్థమవుతే బాగుంటుంది. chandrababu నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ లుల్లు గ్రూప్కు విశాఖపట్నం, విజయవాడలో వేల కోట్ల విలువైన అధికంగా భూములు కేటాయించబడ్డాయి. ఇది ఒక పెద్ద ఇన్ఫోసిసో మైక్రోసాఫ్టో కంపెనీ కాదండి, ఓ మామూలు షాపింగ్ మాల్ మాత్రమే. హైదరాబాద్లో మనం షాపింగ్ మాల్లు చూస్తుంటాము, డిఎఫ్ఎల్ మాల్ అని, డిఎస్ఎల్ మాల్ అని ఇట్లా. అదే మాదిరిగా లుల్లు మాల్ కూడా హైదరాబాద్లో కూడా ఉంది. అలాంటి సంస్థే ఇది లుల్లు మాల్. ఇదే లుల్లు మాల్ ఆ సంస్థకు ఇచ్చిన భూముల విలువ చూస్తే అబ్బో అని నోర్లు తెరవాలి. అది వేల కోట్ల రూపాయలకు రియల్ మార్కెట్లో వేల కోట్లు వచ్చే భూములు అప్పనంగా లుల్లు చేతిలో పెట్టేశారు chandrababu నాయుడు గారి సర్కార్. పోనీ లుల్లు గ్రూప్ వచ్చి పెద్దగా అంతగా ఏమైనా రాష్ట్రానికి ఏమైనా తెస్తుందా, పోనీ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల్లో ఉద్యోగాలు ఏమైనా సృష్టిస్తుందా అంటే అది లేదు. ఏదో కొన్ని ఓ వంద రెండు మూడు వందల ఉద్యోగాలను సృష్టించగలుగుతుంది అంతే. ఆ సృష్టించే ఉద్యోగాలు కూడా ఏం ఉద్యోగాలు? ఆ లుల్లు గ్రూప్లో పెట్టుకునే షాపులను లీజులకు ఇవ్వడము, అక్కడ భారీగా డబ్బులు వసూలు చేయడం, లోపల పదివేలకో ఇరవై వేలకో జీతాలను ఇచ్చే కార్యక్రమాలు చేయడం లేబర్ లెక్క. కానీ ఆ సంస్థకు మాత్రం ప్రభుత్వం ఏకంగా వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భూములను కేటాయించడమే ఇక్కడ వైసీపీ మొదటి నుంచి గట్టి డిమాండ్తో ఆరోపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కూడా ఇందుకు చాలా ముందస్తుగానే తాను ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ లుల్లుకు డబ్బులు ఇస్తున్నారు, లుల్లుతో జతగట్టిన తెలుగుదేశం పార్టీకి డైరెక్ట్గా ఫండింగ్ జరుగుతుంది కాబట్టి లుల్లు వాడు ఎంత అడిగితే అంత ఇస్తున్నారు. ప్రైవేట్ కంపెనీలు ప్రైవేట్ సంస్థలకు భూములు ఇవ్వడంలో గొప్ప ఏమి కాదు, కానీ వాళ్ళు రాష్ట్రానికి ఎంత మేలు చేస్తున్నారు, రాష్ట్రానికి ఉద్యోగాలు ఎంత తెస్తున్నారు, ఆ పరిశ్రమతో రాష్ట్రం డెవలప్ అవుతుందా లేదా అన్నది చూసుకొని అడుగులు వేస్తుంటారు, వాళ్ళకు కొన్ని ప్రయోజనాలు ఇస్తుంటారు, అది సర్వసాధారణంగా. కానీ ఇక్కడ ప్రయోజనాలు పక్కకు ఉంచితే విశాఖపట్నం బీచ్ రోడ్లో దాదాపు పదమూడు ఎకరాల భూమి ఇస్తున్నారు. దీని విలువ, మార్కెట్ విలువ ఏకంగా రెండు వేల కోట్ల రూపాయలు. అది కూడా ఉచితంలా కేటాయించబడిందని చెప్తున్నారు లుల్లుకు. ఓ రెండు వేల కోట్ల రూపాయల భూమి ఉచితంగా అప్పనంగా ఒక మాల్, అది కూడా షాపింగ్ మాల్కి ఇవ్వడం కరెక్టేనా?
అధికారంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఏది చెబితే అది సాగుతుంది కాబట్టి ఇలా అప్పనంగా డబ్బులు ఇవ్వడం అనేది ఎంతవరకు ధర్మం? విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కూడా మరో నాలుగు ఎకరాలు ఇలాగే అడ్డంగా అప్పగిస్తున్నారు. విశాఖపట్నం పట్టణంలో రెండు వేల కోట్లకు సంబంధించిన ఈ పదమూడు ఎకరాల భూమి అటు ఉంచితే విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర భూముల విలువలు ఎట్లున్నాయో మీకు అందరికీ తెలుసు. మరి అక్కడ నాలుగు ఎకరాలు అంటే ఈ రకంగా ఉచితంగా భూములు ఇచ్చి వాళ్ళు ఏదో వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఉద్యోగాలు కల్పిస్తున్నారని చెప్పడం కరెక్టా? ఆ పదివేలు ఇరవై వేలు ఉద్యోగాలు మాంటి తిప్పి కొడితే ఈ రెండు వేల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వరు వాళ్ళు. ఏదో ఐదు వందల మంది వెయ్యి మందికి కూడా ఉద్యోగాలు రావు. తిప్పి కొడితే రెండు మూడు వందల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది ఆ షాపింగ్ మాల్. ఆ షాపింగ్ మాల్తో సృష్టించేది ఏముంటుంది, దాంట్లో వచ్చే కథ ఏముంటుంది? రాష్ట్రానికి ఆదాయం తక్కువ, రాష్ట్రానికి అదే అదేదైనా బ్రాండ్ ఇమేజ్ ఏమైనా పెంచుతుందంటే అది లేదు. అయితే ఇదే నేపథ్యంలో నిన్న జరిగిన కేబినెట్ భేటీలో ఇదే లుల్లు గ్రూప్ అంశం రావగానే Andhra Pradesh deputy C M power star Pawan Kalyan, మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ ఇద్దరు కూడా అధికారులను ఎదుర్కొని ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ అందరి ముందే అధికారులను. మెగా ఫుడ్ పార్క్లో భూములు ఇస్తున్నారు కదా, ఏ ఫుడ్ ప్రాసెసింగ్, ఫండ్లదా లేక మాంసమా అని pawankalyan నేరుగా అడిగేశారు. అధికారులు మౌనంగా ఉండిపోయారు ఇక్కడ. ఇదే కాకుండా ఇక్కడ గోవులను వధించి మాంసం ఎగుమతి చేస్తారా అని pawankalyan ప్రశ్నించడంతో క్యాబినెట్లో ఒక్కసారిగా సైలెన్స్ నెలకొంది. chandrababu నాయుడు వెంటనే జోక్యం చేసుకొని లేదు లేదు పండ్లు ప్రాసెసింగ్ మాత్రమే జరుగుతుందంటూ ప్రస్ పరిస్థితిని చేరవేసే ప్రయత్నం చేశారు. అక్కడితో ఆగలేదు pawankalyan. లుల్లు గ్రూప్కి ఇంత భూములు ఇవ్వడానికి కారణం ఏమిటని ప్రశ్నించారు. రెంటల్ అగ్రిమెంట్లో సడలింపులు ఎందుకు? ఇతర కంపెనీలకు మూడేళ్లకే పది పర్సెంట్ లీజు పెంపు ఉంటే వీరికి మాత్రం పదేళ్లకు పది పర్సెంట్ మాత్రమే లీజ్ అనేది ఎందుకు అని ప్రశ్నించారు పవన్. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ప్రశ్నించారు, ysrcpparty ఎప్పుడో ప్రశ్నించింది లుల్లు గ్రూప్ మీద భూముల గురించి. కానీ ఏ రోజు pawankalyan స్పందించలేదు, jagan చెప్పింది కరెక్ట్ అనలేదు. కానీ వాస్తవానికి క్యాబినెట్లో కూర్చునేసరికి జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన ప్రశ్నలను ఈరోజు ఆయన క్యాబినెట్లోనే లేవనెత్తే పరిస్థితికి వచ్చింది pawankalyan వ్యవస్థ. అందరూ కూడా నిశ్శబ్దం అయిపోయారట. పార్ల అసెంబ్లీ శాఖ అది కట్ కట్ అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండిపోయారు క్యాబినెట్లో. ఎందుకంటే ఈ లుల్లు గ్రూప్ chandrababu నాయుడు గారికి చాలా దగ్గరగా చాలా సన్నిహితంగా ఉన్న సంస్థ అని అందరికీ తెలుసు. డైరెక్ట్ chandrababu గారికి అందులో ఫండింగ్ వెళ్ళింది కాబట్టి chandrababu గారు వారు chandrababu గారు అన్నిటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు వాటికి. వాస్తవం ఏంటంటే ఆ రెండు వేల కోట్లలో వాళ్ళకి అసలు ఎంత చెందింది, వీళ్ళు ఎంత తీసుకున్నారు అనేది ఇక్కడ ప్రశ్నగా కనబడుతుంది కదా కళ్ళకు. అందుకే ఈ ప్రశ్నలకి ఎవరు కూడా నేరుగా సమాధానం ఇవ్వలేకపోయారు. ఎందుకంటే అది chandrababu గారి ప్రమేయం గారు chandrababu నాయుడు గారి ప్రమేయంతో జరిగింది కాబట్టి. అంత సైలెంట్గా ఉండిపోయిన సమయంలో కూడా రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లుల్లు గ్రూప్ తరిమేశారు కాబట్టి మేము సడలింపులు ఇస్తున్నామంటూ ప్రయత్నించారు ఆయన. అంటే దాని అర్థం ఏమిటి? jagan వాళ్ళను వాళ్ళ అడ్డగోలుగా అడుగుతున్నారు, భూములు మీకేందా ఇచ్చేది వేల కోట్ల భూములని ఎలా కొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు? అడ్డంగా అవినీతికి పోలేదు. ఆ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అవినీతి చేయాలనుకున్నా, తనకు డబ్బులు కావాలనుకున్నా ఓ ఐదు వందల కోట్ల భూములు వాళ్ళకి ఇచ్చి మరో పదిహేను వందల కోట్లు వీళ్ళు దొబ్బేసేవాళ్ళు కదా డైరెక్ట్గా, ఎవడు అడిగే ప్రశ్న లేదు కదా. కానీ అలా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళని తరిమేశారు. ఆ తరిమేశారని కూడా మీరే చెప్తున్నారు ఈరోజు కేబినెట్ భేటీలో. అంటే దాని అర్థం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక చెడును ప్రజలకు నాశనం చేయేది, ప్రజలకు ఇబ్బంది అయ్యేది, ప్రజలు ముంచే కార్యక్రమం jagan చేయలేదని టీడీపీ వాళ్ళే చెప్తున్నారు. ఈ ప్రశ్న ఒకటే మిగిలిపోయింది. లుల్లు గ్రూప్ అనేది షాపింగ్ మాల్ మాత్రమే అయితే దానికి వేల కోట్ల విలువైన భూములు ఎందుకు? ఈ ప్రశ్నలు ఇప్పటికీ ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు. pawankalyan అడిగిన ప్రశ్నలకు ఇప్పుడు మొత్తం andhra pradesh రాజకీయాల్లోనే హాట్ టాపిక్గా మారింది. వాస్తవం ఏంటంటే ప్రశ్నించకూడదు, వాస్తవం ఏంటంటే chandrababu గారు అని అనకూడదు, వాస్తవం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏది చేసినా కూడా ఎందుకు, ఏమిటి, ఎలా అని అనకూడదు. ఇవేవి అన్నా కూడా అది సమస్య. ఈరోజు pawankalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ chandrababu ఏది చెబితే దానికి తల ఊపుతూ పోయారు కాబట్టి ఇన్ని రోజులు దందా సాగింది. కానీ ఇప్పుడు లులు గ్రూప్కు అక్రమంగా అడ్డంగా వేల కోట్ల రూపాయల భూములకు అడ్డంగా కేటాయిస్తూ పోతూ, పైగా chandrababu గారి ప్రమేయం, chandrababu నాయుడు గారి ప్రమేయం ఉంది, chandrababu గారి దగ్గర సన్నిహిత వ్యక్తులు కాబట్టి వాళ్ళకు లులు ఇస్తాము, ఇంకేదైనా ఇస్తామంటే ఇంకా దానికి హోదా ఎందుకు, దానికి పదవి ఎందుకు, దానికి ఆరాటం ఎందుకు? ఏదున్నా మీకు నచ్చింది చేసుకున్నాను. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్ చెప్తున్నది ప్రతి నిమిషం, దోచుకుంటున్నారు, పంచుకుంటున్నారు, తింటున్నారు అయ్యా బాబు, chandrababu అధికారంలోకి వస్తే ఇంతకు మించి మరొకటి ఉండదు, దోచుకో పంచుకో తినడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి గతం నుంచి ప్రతి మీటింగ్లో ఒరుతున్నారు. ఇదే జరుగుతుంది, వాస్తవం కూడా అదే జరుగుతుంది. అల్టిమేట్గా నష్టం ఎవరికయ్యా అంటే ప్రజలకు. కోట్ల విలువైన భూములు అడ్డంగా దుబ్బడం, అడ్డంగా వాళ్ళ వ్యవహారాలను తీర్చుకోవడం. ఏదేమైనా సత్యం ఏంటంటే ఎల్లకాలం ఇలాంటివన్నీ సాగవు. ఈరోజు కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్కి అసహనం వస్తుంది, కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్కి చిరాకు వస్తుంది chandrababu చేస్తున్న కార్యక్రమాలు. pawankalyan రాజకీయంగా ఏదో అనుకుని అడుగులు వేస్తావు, కానీ ఈ chandrababu నమ్ముకున్న, ఈ chandrababuతో నడిచిన ఖచ్చితంగా జీవితంలో మరొక చాప్టర్ లేకుండా చేస్తారు వాళ్ళంతా కూడా. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సర్దుకో, ఎంత త్వరగా వీలైతే అంత జనసేన సైనికులను కాపాడాల్సిన అవసరం, బాధ్యత కూడా pawankalyanపై ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏదేమైనా వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక మీ మిత్రులందరికీ షేర్ చేయండి.